meenarasi వారికి అనుకున్న కార్యక్రమాలలో స్వల్పమైన ప్రయోజనాలను మాత్రమే దక్కించుకోగలుగుతారు. ప్రత్యేకంగా ఇక్కడ గమనించుకోవాల్సినటువంటి ఒక చిన్న సూచన ఉందండి. రాబోయే రోజుల్లో చంద్రగ్రహణం ఏర్పడబోతోంది. ఈ రాశిలో రాహుగ్రహ సంచారం ఉన్నది. ఖచ్చితంగా వ్యక్తిగత జాతకంలో రాహు మహర్దశ కావచ్చు, రాహు అంతర్దశ కావచ్చు, లేదా అష్టమ వ్యయస్థానాల్లో ఉంటే మాత్రం తీవ్రమైనటువంటి ఇబ్బందికర పరిణామాలలో ఇరుక్కుపోయే ప్రమాదం ఉంది. అదేవిధంగా పితృశాపాలు కలిగినటువంటి వ్యక్తులకు కూడా ఇబ్బందికరమైన పరిణామాలు ఏర్పడే ప్రమాదం ఉంది. ఖచ్చితమైనటువంటి శాంతి హోమాలు, పూజలు జరిపించండి. భయపెట్టాలనో బాధ పెట్టాలనో అని నాకేమాత్రం ఉద్దేశం లేదు. కానీ కొన్ని సందర్భాలలో కోట్లలో నష్టపోయే ప్రమాదం ఉంటుంది. మనం చేయగలిగిందంటూ ఏదైనా ఉంటే అది ముందస్తు జాగ్రత్త చర్యలు తీసుకుంటే చక్కగా ఉద్యోగం చేసుకున్నటువంటి పిల్లలు నిలకడగా ఉద్యోగం చేసుకుంటారు. వ్యాపారాలు బాగున్న వారికి అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. ఈ రకమైనటువంటి దోషాల కారణంగా అమాంతం వ్యాపారం నేలకు ఒరుగుతుంది. ఉద్యోగం చేస్తున్నటువంటి పిల్లలు అర్ధాంతరంగా రిజిగ్నేషన్ ఇచ్చి ఇంట్లో కూర్చుంటారు. ఈ రకమైనటువంటి తీవ్ర ప్రమాదాలు, పరిణామాలు చిటుకుమని జరుగుతాయి. తగు జాగ్రత్తలు ఖచ్చితంగా అవసరం. ఆరోగ్య విషయ వ్యవహారాలలో ఖచ్చితమైనటువంటి జాగ్రత్తలు పాటించండి. ఆధ్యాత్మిక చింతన కలిగి ఉంటారు. గురువుల యొక్క పర్యవేక్షణలో మంచి ఫలితాలను అందుకోగలిగితే అన్ని విధాలుగా బాగుంటుంది. తరచుగా గురువు గారితో మాట్లాడటం, ఆయన అనుగ్రహము, ఆయన ఆశీర్వచనాలతో మంచి ఫలితాలను అందుకోగలుగుతారు. ఎవరైనా లేరండి మాకు అని అనుకుంటే దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళి అరడజను పండ్లను అక్కడ ఉన్నటువంటి పురోహితులకు ఇచ్చి తద్వారా ఆశీర్వచనం పొందండి. ఊరికేనే మమ్మల్ని ఆశీర్వదించండి, మేం బాగుండాలి అని అడగటం అనేది సభ్యత కాదు, అది సబబు కాదు. ఇది గ్రహించండి. ఈ మధ్య కాలంలో చుట్టాలింటికి వెళ్ళేటప్పుడు పండ్లు తీసుకెళ్లరు, గుడికి వెళ్ళేటప్పుడు పూలు పండ్లు తీసుకెళ్లరు. అవన్నీ కూడా మనం మర్చిపోతున్నాము. ఇందు మూలంగానే మనకి గురుబలం తగ్గుతోంది. మనం అనుకున్న కార్యక్రమాలన్నీ కూడా అర్ధాంతరంగా ఆగిపోతున్నాయి. చిన్న చిన్న పనులేనండి, చిన్న చిన్న ఆచారాలు పాటించగలిగితే మంచి ఫలితాలను మనం అందుకోగలుగుతాము.
కుటుంబ పురోగతిలో ఉంటుంది. ఈ విషయాన్ని గ్రహించండి. ఈ వారం స్త్రీలకు అనుకున్న కార్యక్రమాలలో పురోగతిని సాధించగలుగుతారు. ఆధ్యాత్మిక చింతన కలిగి ఉంటారు. వ్యాపార ప్రదేశాలలో అనుకోనటువంటి అపశృతులు చోటు చేసుకునే అవకాశం ఉంది. గ్రహణ సమయంలో మాత్రం ఇంట్లో ఉండే ప్రయత్నాలు చేయండి. అక్కర్లేనటువంటి ఆలోచనలు, ఇతరితర ప్రయత్నాలకి కాస్తంత టైంని కేటాయించండి. ప్రస్తుతానికి మాత్రం అవి పోస్ట్ పోన్ చేయండి. ఇతరితర ఏ ఆలోచనలున్నా, ఏ కొత్త ప్రయత్నాలు చేయాలన్నా కాస్తంత టైం తీసుకోగలిగితే అన్ని విధాలుగా బాగుంటుంది. ఒకవేళ మన జాతకంలో రాహుగ్రహ స్థితి బాగుండి ఇతరితర అంశాలు కూడా మంచిగా తోడైతే గనక అఖండమైనటువంటి రాజయోగానికి ఖచ్చితంగా కారణమవుతుంది. ప్రజల ఆదరణ అభిమానాన్ని కలిగి ఉంటారు. ఉద్యోగాల్లో ఉన్న వారికి మంచి ఉద్యోగ అవకాశాలు, ఉన్నత స్థానానికి చేరే అవకాశాలు వస్తాయి. అవి సద్వినియోగపరుచుకోండి. వ్యాపారం విస్తరిస్తుంది. మీరు చేసేదేమీ లేదు, అంతకుముందు చేసినటువంటి కష్టమే మీరు కొనసాగిస్తున్నప్పటికీ అంచెలంచెలుగా పెరుగుతుంది. అదే విధంగా శని యొక్క అనుగ్రహం కూడా లభించినట్లయితే స్థిరచరాస్తుల విషయంలో మీకు ఎదురవుతున్నటువంటి సమస్యలు కావచ్చు, మీకు సమస్యలు సృష్టిస్తున్నటువంటి వ్యక్తులు కావచ్చు, ఆకస్మికంగా దూరం అవుతారు. మీరు చక్కబెట్టుకోవాల్సినవన్నీ కూడా చక్కగా చేసుకోగలుగుతారు, సద్వినియోగపరుచుకోగలుగుతారు. ప్రతికూలంగా ఉందా అనుకూలంగా ఉన్నదా అన్నది వ్యక్తిగత జాతకాలు మనం పరిశీలించినట్లయితే ఖచ్చితంగా మనం ఒక నిర్ణయం తీసుకోగలుగుతాము. ఇది గ్రహించి మెలగండి. ఈ వారం meenarasi వారికి కలిసొచ్చే రంగు ఎరుపు, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య 6. ప్రతిరోజు ఇంద్రాణి స్తోత్రాన్ని, రాహుగ్రహ స్తోత్రాన్ని చదవండి. అవకాశం ఉన్నవాళ్ళు గ్రహణ సమయంలో నవగ్రహ స్తోత్ర పారాయణ చెయ్యండి. ఇంట్లోనూ వ్యాపార ప్రదేశాల్లోనూ త్రిశూల్ పౌడర్తో ధూపం వేయండి.